రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో అధికార బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభంజనం సృష్టిస్తోంది. ఉదయం ప్రారంభమైన ఓట్ల లెక్కింపులో సీఎం నితీష్ కుమార్ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి స్పష్టమైన ఆధిక్యంతో దూసుకుపోతోంది. ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ సారథ్యంలో మహాగఠబంధన్ పై భారీ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తూ ప్రభుత్వ ఏర్పాటు దిశగా అడుగులు వేస్తోంది. తాజా సమాచారం ప్రకారం రెండు వందల నలభై మూడు స్థానాలున్న బీహార్ అసెంబ్లీలో ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన నూట ఇరవై రెండు మ్యాజిక్ ఫిగర్ను ఎన్డీఏ కూటమి ఇప్పటికే దాటేసింది. ప్రస్తుతం ఎన్డీఏ నూట అరవై రెండు స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుండగా మహాగఠబంధన్ కేవలం డెబ్బై ఏడు స్థానాలకే పరిమితమైంది. తొలిసారి ఎన్నికల బరిలో దిగిన ప్రముఖ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ జన్సురాజ్ పార్టీ రెండు స్థానాల్లో ఆధిక్యంలో ఉండి అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ ఫలితాల సరళి దాదాపుగా అన్ని ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అనుగుణంగానే ఉంది. ఎన్డీఏ వెల్లడించినటువంటి పోల్ ఆఫ్ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఎన్డీఏ కూటమి నూట నలభై ఆరు స్థానాలు గెలుచుకుంటుందని, మహాగఠబంధన్ తొంభై రెండు స్థానాలకే పరిమితమవుతుందని అంచనా వేశారు. ప్రస్తుత ఫలితాలు ఆ అంచనాలను నిజం చేస్తున్నాయి. నితీష్ కుమార్, జేడీయూ, బీజేపీతో పాటు కేంద్ర మంత్రులు చిరాగ్ పాస్వాన్, జితన్ రామ్ మాంఝీ, అవార్ మోర్చా, ఉపేంద్ర కుష్వా సహా లోక్ పార్టీలన్నీ కూడా ఎన్డీఏ భాగస్వాములుగా ఉన్నాయి.
మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు.
ఈ ఫలితాల సరళి దాదాపుగా అన్ని ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అనుగుణంగానే ఉంది. ఎన్డీటీవీ వెల్లడించినటువంటి పోల్ ఆఫ్ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఎన్డీఏ కూటమి నూట నలభై ఆరు స్థానాలు గెలుచుకుంటుందని, మహాగఠబంధన్ తొంభై రెండు స్థానాలకే పరిమితమవుతుందని అంచనా వేశారు. ప్రస్తుత ఫలితాలు ఆ అంచనాలను నిజం చేస్తున్నాయి. నితీష్ కుమార్, జేడీయూ, బీజేపీ కేంద్ర మంత్రులు చిరాగ్ పాస్వాన్, లోక్ జనశక్తి పార్టీ రామ్ విలాస్, జితన్ రామ్ మాంఝీ, హిందుస్థానీ అవామ్ మోర్చా, ఉపేంద్ర కుష్వాహా, రాష్ట్రీయ లోక్ మోర్చా పార్టీలు ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నాయి. రైట్ బులెటిన్ లో BreakingNews చూస్తున్నాం. బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో అధికార బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభంజనం సృష్టిస్తోంది. ఉదయం ప్రారంభమైన ఓట్ల లెక్కింపులో సీఎం నితీష్ కుమార్ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి స్పష్టమైన ఆధిక్యంతో దూసుకుపోతోంది. ఆర్జేడీ తేజ ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ సారథ్యంలోని మహాగఠబంధన్ పై భారీ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తూ ప్రభుత్వ ఏర్పాటు దిశగా అడుగులు వేస్తోంది.
తాజా సమాచారం ప్రకారం రెండు వందల నలభై మూడు స్థానాలున్న బీహార్ అసెంబ్లీలో ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైనటువంటి నూట ఇరవై రెండు మ్యూజిక్ మ్యాజిక్ ఫిగర్ను ఎన్డీఏ కూటమి ఇప్పటికే దాటేసింది. ప్రస్తుతం ఎన్డీఏ నూట అరవై రెండు స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుండగా మహాగఠబంధన్ కేవలం డెబ్బై ఏడు స్థానాలకే పరిమితమైంది. తొలిసారి ఎన్నికల బరిలో దిగినటువంటి ప్రముఖ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ జన్సురాజ్ పార్టీ రెండు స్థానాల్లో ఆధిక్యంలో ఉండి అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ ఫలితాల సరళి దాదాపుగా అన్ని ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అనుగుణంగానే ఉంది. ఎన్జీటీవీ వెల్లడించినటువంటి పోల్ ఆఫ్ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఎన్డీఏ కూటమి నూట నలభై ఆరు స్థానాలు గెలుచుకుంటుందని, మహాగఠబంధన్ తొంభై రెండు స్థానాలకే పరిమితమవుతుందని అంచనా వేశారు. ప్రస్తుత ఫలితాలు ఆ అంచనాలను నిజం చేస్తున్నాయి. నితీష్ కుమార్ జేడీయూ బీజేపీతో పాటు కేంద్ర మంత్రులు చిరాగ్ పాస్వాన్, జితన్ రామ్ మాంఝీ అలాగే ఉపేంద్ర కుష్వా సహా పార్టీలో ఎన్డీఏ భాగస్వాములుగా ఉన్నారు. ఇక ఈ ఫలితాల సరళి దాదాపుగా అన్ని ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అనుగుణంగానే ఉంది. ఎన్జీటీవీ వెల్లడించిన పోల్ ఆఫ్ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఎన్డీఏ కూటమి నూట నలభై ఆరు స్థానాలు గెలుచుకుంటుందని, మహాగఠబంధన్ తొంభై రెండు స్థానాలకే పరిమితమవుతుందని అంచనా వేశారు. ప్రస్తుతం ఫలితాలు ఆ అంచనాలను నిజం చేస్తున్నాయి. నితీష్ కుమార్ జేడీయూ బీజేపీతో పాటు కేంద్ర మంత్రులు చిరాగ్ పాస్వాన్ అలాగే పార్టీ జితన్ రామ్ మాంఝీ అలాగే పార్టీలు ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నాయి. అయితే దీనికి సంబంధించినటువంటి మరింత పూర్తి సమాచారాన్ని లైవ్ లో మా స్పెషల్ కరెస్పాండెంట్ ఆసిఫ్ అందిస్తారు. ఆసిఫ్, ఒకసారి అక్కడ పరిస్థితి, అసలు బీహార్లో ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి పూర్తి సమాచారాన్ని అందించగలరు?
అమూల్య, బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు మించి ఆ ఎన్డీఏ కూటమి దూసుకుపోతుందని స్పష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే గత ఈ నెల పదకొండున బీహార్ కి సంబంధించిన ఎన్నికల రెండో దశ పూర్తయిన తర్వాత ఈ రోజు ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది. ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది గంటలకు ఎనిమిది గంటలకు ఎన్డీఏ బీహార్ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది. ఈ కౌంటింగ్ ప్రారంభంలోనే ఎన్డీఏ కూటమి ఆ ఆధిక్యం ప్రదర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఎగ్జిట్ పోల్స్ కంటే ఎక్కువగానే మెజార్టీ వస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం నూట తొంభై స్థానాల్లో ఎన్డీఏ అభ్యర్థులు ఆ దూసుకో దూసుకోపోతున్నారు. ప్రస్తుతం మహాగఠబంధన్ ఘోర పరాజయ దిశగానే వెళ్తున్న పరిస్థితి. ఇప్పటికే దాదాపు ఆరు ఏడు రౌండ్లు ఇప్పటికే అన్ని స్థానాల్లో పూర్తయిన పరిస్థితి కనిపిస్తుంది. అన్ని స్థానాల్లో పూర్తయిన ఆరు ఏడు రౌండ్లలో దాదాపు నూట తొంభై స్థానాలకు పైగా ఆ తొంభై స్థానాలకు పైగా మా ఎన్డీఏ కూటమి ముందుకు దూసుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మహాగఠబంధన్ మాత్రం అయితే ఇంకా ఆ ఘోర పరాజయానికి కంపల్సరీ అంటే ఘోర పరాజయం అయినట్టు కూడా మనకు తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆ బీహార్ లో జరిగిన రెండు వందల నలభై మూడు స్థానాలకు ఎన్నికలు జరిగాయి. ఈ రెండు రెండు వందల నలభై మూడు స్థానాల ఎన్నికలు ఆ బీజేపీ ఆధ్వర్యంలో బీజేపీ అదేవిధంగా జేడీయూ పార్టీతో కలిపి ఆ మహా కూటమిగా ఏర్పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ఏ కూటమిగా వాళ్ళు పోటీ చేసిన తర్వాత ప్రస్తుతం ఇప్పుడు వచ్చిన ఫలితాల ఆధారంగా మనం చూస్తే ఆ భారతీయ జనతా పార్టీకి బీహార్ లో ఎనభై స్థానాల్లో ప్రస్తుతం ఆధిక్యంలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఆ జేడీయూ నితీష్ కుమార్ ఆధ్వర్యంలో ఉన్న జేడీయూ పార్టీ కూడా ఎనభై స్థానాల్లో నువ్వా నేనా ఎనభై స్థానాలు కూడా ఆధిక్యంలో ప్రదర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎన్డీఏ కూటమిలో ఎల్జేపీ పద్దెనిమిది స్థానాల్లో పోటీ పోటీలో ఉంటే ఆ ఆధిక్యంలో ఉంటే, అదే హెచ్ఎంఏ నాలుగు స్థానాల్లో ఆధిక్యంలో కనిపిస్తే, ఆర్ఎల్ఎం ఒక స్థానంలో పోటీ ఆధిక్యంలో కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఓవరాల్ గా తీసుకుంటే నూట తొంభై స్థానాలకు సంబంధించి నూట తొంభై స్థానాల్లో బీహార్ లో ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో తన అభ్యర్థులు ముందు ఆధిక్యంలో దూసుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఓవరాల్ గా ఆ బీహార్ లో మ్యాజిక్ ఫిగర్ నూట ఇరవై స్థానాల్లో గనక ఎవరికి నూట ఇరవై స్థానాల పైగా ఎవరికి వచ్చినా వాళ్ళు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పటికీ మ్యాజిక్ ఫిగర్ దాటి ఇంకా అదనంగా ఆ స్థానాల్లో ఆధిక్యంలో ఉన్న ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా బీహార్ లో ప్రభుత్వం ఏర్పడే దిశగానే వెళ్తున్నట్టు కనిపిస్తుంది. కానీ ఆ బీహార్ ఉప ఎన్నిక బీహార్ లో జరిగిన సాధారణ ఎన్నికల్లో ఎన్నికల ప్రచారం మాత్రం నువ్వా జరిగింది. ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి ఆ అధికార పక్షం ఉన్న జేడీయూ బీజేపీ కూటమికి సంబంధించిన ప్రభుత్వంపై అనేక విమర్శలతో ప్రచారం హోరాహోరీ కొనసాగించినప్పటికీ ఆ ఎన్నికల ఎన్నికల ఓటింగ్ రోజు మాత్రం ఫలి పరిస్థితులు తారుమారైనట్టు ప్రజలు ఆ ఎన్డీఏ కూటమి వైపే ఉన్నట్లు కూడా స్పష్టంగా ఈ రోజు వెళ్తూ వెలువడుతున్న ఏదైతే ఫలితాలు ఉన్నాయో ఫలితాల ఆధారంగా మనం చెప్పే పరిస్థితి కనిపించచ్చు. అయితే ఆ ఈ మహాగఠబంధన్ కూటమిగా మహాగఠబంధన్ కూటమిగా ఆర్జేడీతో పాటు Congress, C P I, C P I M L, C P M, I I P, V I P ఈ పార్టీలు కూడా ఒక ఒక కూటమిగా ఏర్పడి మహాగఠబంధన్ ఒక బలమైన కూటమిగా ప్రతిపక్ష రాజకీయ పార్టీలన్నీ కూడా మహాగఠబంధన్ గా ఏర్పడి ఎన్నికల బీహార్ ఎన్నికల్లో పోటీ పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. కానీ మహాగఠబంధన్ కి బీహార్ ప్రజలు పూర్తి స్థాయిలో విశ్వసించలేదని మాత్రం ఇవి ఇప్పుడు వస్తున్న ఫలితాల ఆధారంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే మహాగఠబంధన్ కి ఆ నేతృత్వంలో ఆర్జేడీ పార్టీ అధినేత ఆ తేజస్వి యాదవ్ మహాగఠబంధన్ కు ప్రాతినిధ్యం వహించినప్పటికీ కూడా ఆర్జేడీ పార్టీ కేవలం ప్రస్తుతం ఉన్న ఫలితాల ఆధారంగా ముప్పై ఎనిమిది స్థానాలు మాత్రమే పరిమితమైనట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ కేవలం కాంగ్రెస్
ఓకే ఓకే అక్కడ మరి ఎన్డీఏ కూటమి ఆధిపత్యంలో ఉన్న నేపథ్యంలో మరి అక్కడ రిజల్ట్ ఈ విధంగా ఉన్న నేపథ్యంలో అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందంటారు ఆసిఫ్?
కానీ బీహార్ లో ఎన్నికల ఫలితాలు ఒక్కసారిగా దేశ రాజకీయాలను మలుపు తిప్పినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే బీహార్ లో మూడు సార్లు ఇప్పటికే నితీష్ ప్రభుత్వం వరుసగా మూడు సార్లు నితీష్ ప్రభుత్వం ఇంకా కొనసాగుతున్న ఇప్పుడు కొనసాగుతుంది. కానీ నితీష్ ప్రభుత్వంపై పూర్తిగా వ్యతిరేకత ఉందని కూడా మొత్తం అన్ని రాజకీయ పార్టీల్లో భావించినప్పటికీ ప్రస్తుతం బీహార్ ప్రజలు మాత్రం నితీష్ ప్రభుత్వానికే పట్టం కట్టినట్టు మాత్రం ప్రస్తుతం ఈ ఏదైతే ఫలితాలు వెలువడుతున్నాయో ఫలితాల్లో స్పష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే నూట తొంభై స్థానాల్లో ఎన్డీఏ కూటమి దూసుకుపోవడం అనేది ఆ అందరినీ ఆశ్చర్యపడి ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ ఈ ఈ ఎన్నికల్లో ఆ ఏదైతే బీహార్ కి సంబంధించి ఎన్నికలు జరుగుతాయి, ఈ ఎన్నికల్లో ఆ ఎన్డీఏ కూటమి అనేది నూట క్రమక్రమంగా పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆ నూట నూట ప్రస్తుతం ఇప్పుడు మనకు అందిన సమాచారం ప్రకారం ఎన్డీఏ కూటమి నూట తొంభై ఆరు స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థులు భారీగానే భారీ మెజార్టీతో దూసుకొస్తున్నట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి ఉంది. అయితే బీహార్ లో బీహార్ ప్రజలు మాత్రం ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి ఆదరించారన్నట్టు మాత్రం కంపల్సరీ ఈ ఎన్నికల ఫలితాల ఆధారంగా మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ఎన్నికల ఫలితాలు ఖచ్చితంగా మహాగఠబంధన్ ఏ మాత్రం మహాగఠబంధన్కి ఏ మాత్రం ప్రజలు అక్కడ విశ్వసించలేదనేది మాత్రం ఈ బీహార్ ఎన్నికల ఫలితాలు ప్రస్తుతం ఉన్న లీడ్ల పరిస్థితి పరిస్థితి చూసి చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే దాదాపు ఆరేడు రౌండ్లు పూర్తయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఆరేడు రౌండ్లలో ఎన్డీఏ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఇప్పటికే దూసుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మహాగఠబంధన్కి సంబంధించిన అభ్యర్థులు మాత్రం పూర్తి స్థాయిలో వెనుకంజలో ఉన్నారని మాత్రం స్పష్టంగా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి చాలా హోరాహోరీగా సాగింది. అయితే ఎన్డీఏ ఈ ఎన్నికల్లో దూసుకుపోతుంది. కౌంటింగ్ ప్రారంభమైన దగ్గర నుంచి ఎన్డీఏ అభ్యర్థులు మెజార్టీ స్థానంలోనే ఆధిక్యంగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అంచనాలు దాటిన దాటి కూడా ఈ ఫలితాలు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే మ్యాజిక్ ఫిగర్ కు కావాల్సిన నూట నూట ఇరవై రెండు స్థానాలు కావాలి. అయితే అధికార కూటమి ఎన్డీఏ ఇప్పటికే దాటిపోయి నూట తొంభై ఆరు స్థానాలకు ఎన్డీఏ
అయితే బీహార్ ఎన్డీఏ మరి కూటమి మ్యాజిక్ ఫిగర్ దాటిన నేపథ్యంలో అక్కడ పరిస్థితి అక్కడ ఏ విధంగా కొనసాగుతుంది, అసలు దీనిపై పూర్తి సమాచారాన్ని అందించండి ఆసిఫ్.
ఖచ్చితంగా అమూల్య, బీహార్ లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పాటు దిశగానే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే బీహార్ లో నూట ఇరవై రెండు స్థానాల కంటే మ్యాజిక్ ఫిగర్ కు అధికంగా నూట తొంభై స్థానాలు స్థానాల్లో ఆధిక్యం ప్రస్తుతం ఆధిక్యంలో కనబడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు మెజార్టీగా అన్ని స్థానాల్లో అభ్యర్థులు ఆ గెలుపు దిశగానే ఉన్నారు. అయితే ఆ మహాగఠబంధన్ సంబంధించిన కూటమి పూర్తిగా వెనుకబడిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు నలభై ఆ నలభై ఆరు స్థానాలకు మాత్రమే పరిమితమైనట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా కొన్ని అంటే పూర్తి స్థాయి రిజల్ట్స్ వచ్చేదాకా ఇంకా ఫలితాలు ఎట్లా ఉంటాయనేది చెప్పవచ్చు. కానీ ప్రస్తుతం ఇప్పుడున్న ఇప్పుడున్న ఫలితాల ఆధారంగా మాత్రం ఎన్డీఏ కూటమి ఆధిక్యంగా ప్రదర్శించింది. ఆధిక్యంలో ఎన్డీఏ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఆధిక్యత ప్రదర్శించారు. అయితే ఖచ్చితంగా ఈ బీహార్ బీహార్ లో మళ్ళీ ఎన్డీఏ కూటమికి సంబంధించి ప్రభుత్వం ఏర్పడబోతుంది. మరి ఎన్డీఏ కూటమిలో జేడీయూ ఉంది, బీజేపీ పార్టీ కూడా సమానంగా పోటాపోటీగా అభ్యర్థులు ఆధిక్యంలో ప్రదర్శిస్తున్నారు. కాబట్టి మరి చివరికి మరి బీజేపీ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుందా లేక జేడీయూ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందా అనేది బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కానీ ఎన్డీఏ కూటమిలో మాత్రం ప్రస్తుతం ఒక ఆనందాలు అదేవిధంగా విజయ సంబరాలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీ జేడీయూ కూటమితో కూడిన ప్రభు ఎన్నికల కూడితో కూడిన ఎన్నికల పోటీలు చేశారు కాబట్టి ఎన్నికల ఫలితాలు జేడీయూకు బీజేపీకి సమానంగా వస్తున్న పరిస్థితి ఉంది. మరి ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. ఎన్డీఏ కూటమి మరి జేడీయూ ప్రభుత్వం జేడీయూ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ముఖ్యమంత్రి అవుతారా లేక బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ముఖ్యమంత్రి అవుతారా అనేది కూడా ఇవాళ సాయంత్రానికి పూర్తిగా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కానీ ఓవరాల్ గా బీహార్ లో జరిగిన ఈ ఎన్నికల్లో మాత్రం దాదాపు ఎన్డీఏ పార్టీకి సంబంధించి ఎన్డీఏ కూటమికి సంబంధించిన అభ్యర్థులు నూట తొంభై ఆరు స్థానాల్లో ఆ ఇప్పటికే ఆధిక్యంలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎన్డీఏ పార్టీకి సంబంధించిన కూటమి ఇవాళ సాయంత్రానికి ప్రభుత్వానికి ఏర్పా ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు పూర్తి స్థాయి మెజార్టీ కూడా వచ్చే అవకాశం ఉంది. అమూల్య,
ఓకే ఆసిఫ్, మరి ఎంజీబీ వెనుకబడి ఉన్నట్లుగా తెలుస్తుంది, కారణాలు ఏమై ఉండొచ్చు ఆసిఫ్?
ప్రధానంగా ఎన్జీపీ మహాగఠబంధన్ సంబంధించి ఇప్పటికే మనం ఇందాక చెప్పినట్టు మహాగఠబంధన్ సంబంధించి ఆ ఏదైతే ఈ ఎన్నికల ఫలితాలు మహాగఠబంధన్ సంబంధించి ఎన్నికల ఫలితాలు ఆశించిన మేరకు తేజస్వి యాదవ్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు తీవ్ర నిరాశ పరిచాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓట్ చోరు కావచ్చు, దొంగ ఓట్ల వ్యవహారం తెరపైకి తీసుకొచ్చినప్పటికీ కూడా బీహార్ ప్రజలు ఎన్జీపీ మహాగఠబంధన్ ప్రతిపాదనలు కానీ మహాగఠబంధన్ ఏదైతే వాళ్ళు ఎన్నికల హామీలు కానీ ఎక్కడ కూడా బీహార్ ప్రజలు విశ్వసించలేరని మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఆ ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు మహాగఠబంధన్ కూడా చాలా అనేక ఇంటికి ఒక ఉద్యోగం కావచ్చు, అదేవిధంగా ఆ ఉచిత విద్యుత్ కావచ్చు, అదేవిధంగా ప్రతి మహిళకి ఆ అకౌంట్ లో డబ్బులు జమ చేయడం కావచ్చు, ఇరవై ఐదు లక్షల సంబంధించి ఉచిత ఆరోగ్యం కావచ్చు, ఇట్లాంటి రకరకాల ఆ హామీలు ఇచ్చినప్పుడు కూడా బీహార్ ప్రజలు మహాగఠబంధన్కి పూర్తిగా విశ్వసించలేరని మాత్రం స్పష్టంగా చెప్తుంది. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో ఎన్డీఏ కూటమికి స్పందన ఫలితాలు ఎన్డీఏ కూటమికి అనుకూలంగా రావడంతో ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఆ హామీలపై ప్రజలు పూర్తిగా విశ్వసించారని మాత్రం ఈ ఎన్నికల ఫలితాలు చెప్పవచ్చు. మహాగఠబంధన్ మరి ఎందుకు మహాగఠబంధన్ ఎందుకు వెనుకబడింది అనేది కూడా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా తర్జన భర్జన పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే హేమ హేమీలందరూ కూడా వెనుకబడ్డ పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం మనకు అందిన సమాచారం ప్రకారం తేజస్వి యాదవ్ కూడా పన్నెండు వందల నలభై ఎనిమిది ఓట్ల వెనుకబడి ఉన్నట్టు కూడా ప్రస్తుతం మనకు అందిన సమాచారం ఉంది. అయితే మహాగఠబంధన్ ప్రాతినిధ్యం వహించిన తేజస్వి యాదవ్ కూడా ఆయన ఆ వెనుకబడ్డట్టు వెనుకబడ్డట్టు తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే రాఘ రాఘోపూర్ అనే ఆ స్థానంలో తేజస్వి యాదవ్ పోటీ చేస్తున్నారు. అయితే రాఘోపూర్ స్థానంలో ప్రస్తుతం బీజేపీ లీడ్ లో కనిపిస్తుంది. మరి పూర్తి స్థాయి రౌండ్ లోకి వచ్చేసరికి మరి మా ఆ తేజస్వి యాదవ్ పరిస్థితి ఎట్లా ఉన్నది అనేది కూడా పూర్తి స్థాయి వచ్చే ఫలితాల తర్వాత మనం చెప్పొచ్చు. అయితే ఆ ఏదైతే మొత్తానికి ఈ బీహార్ ఎన్నికలకు సంబంధించి మాత్రం తేజస్వి యాదవ్ వెనుకబడిపోయారు. ఆ బీహార్ లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినట్టు దాదాపు ఖాయమైపోయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆ ఎన్నికల ఫలితాలు ఎన్డీఏ కూటమికి నూట తొంభై రెండు స్థానాల్లో అభ్యర్థులు ఆధిక్యంలో ప్రదర్శిస్తున్నారు. కేవలం మహాగఠబంధన్ కు కేవలం నలభై ఏడు అభ్యర్థులు మాత్రమే, నలభై ఏడు స్థానాల్లో మాత్రమే మహాగఠబంధన్ సంబంధించిన అభ్యర్థులు పోటీ ఆధిక్యంలో ప్రదర్శ కనబడుతున్నారు. అయితే ఓవరాల్ గా ఇప్పటికే దాదాపు ఎనిమిది రౌండ్లు ఇప్పటికే పూర్తయినట్టు కూడా తెలుస్తుంది. ఇంకా మూడు నాలుగు రౌండ్లు మాత్రమే మిగిలే ఉంది. మూడు నాలుగు రౌండ్లలో కూడా చాలా తక్కువ ఓట్లు ఉంటాయి కాబట్టి దాదాపు ఎన్డీఏ కూటమికి సంబంధించిన అభ్యర్థులు ఆ నూట నూట తొంభై పైగా స్థానాలు మాత్రం వారు ఖచ్చితంగా గెలుచుకునే అవకాశం మాత్రం ఉన్నట్టు తెలుస్తుంది. Amulya.
Correct, thank you Asif.